Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ఈ రోజు ఆ చరిత్రలో నిలిచిపోయే రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు పత్రిక సంబంధించి మరి చైర్మన్గా పనిచేసిన ramojirao గారు సంస్మరణ సభ అంటే ఆయన గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి కూడా విజయవాడ కానూరు ప్రాంతానికి తరలి వచ్చారు. ఆయన సంస్మరణ సభకి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మరి పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరిగింది. ఇంతేకాకుండా దేశంలోనే ఆ మీడియా రంగంలో దిగ్గజాలు అందరూ కూడా అక్కడ రావడం జరిగింది. ఇంతేకాకుండా సినీ ప్రముఖులు కూడా హాజరయ్యి మరి ఆ ramojirao గారిని స్మరించుకున్నారు. ఎందుకంటే ఆయన ఎంతో మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం మరి ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరు సంస్మరణ సభకి హాజరై తమ వంతు బాధ్యతగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈనాడు పత్రికలో ఈ రోజు మరి ramojirao గారి గురించి ఒక యాడ్ అయితే వచ్చింది. సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యాడ్ని ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. తెలుగు వెలుగు మీడియా దిగ్గజం, ఆదర్శ పారిశ్రామికవేత్త, నిత్య కృషివరుడు, ప్రజల అభ్యున్నతికై శ్రమించిన మహామనిషి, పద్మవిభూషణ్ ramojirao గారి అసాధారణ అద్భుత జీవితం మనందరికీ స్ఫూర్తిదాయకం, శక్తివంతం, మరి ఆచరణీయం, చిరస్మరణీయం. వారి జీవితాన్ని స్మరించుకొని విజయాల్ని తలుచుకొని మధుర జ్ఞాపకాలను పంచుకునేందుకు వారి ఆదర్శాలను గౌరవిస్తూ మేము నిర్వహిస్తున్న సంస్మరణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆహ్వానం ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వ లాంఛనాలతో జరిగిన ఈ కార్యక్రమానికి మరి ప్రభుత్వం సంబంధించిన ప్రతి ఒక్క మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున పాల్గొని ramojirao గారికి ఆయన స్మరించుకోవడం జరిగింది, ఆయన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆయన మొదటి నుంచి కూడా ఆయన ఏ విధంగా అయితే ఎదిగారో, ఎంతమందికి స్ఫూర్తి ప్రదాతగా ఉన్నారో, ఎంతమందికి ఉపాధి కల్పించారో, ఎంతో మంది లక్షలాది మందికి అనేక అవకాశాలు కల్పించిన మహనీయుడు ఆయన. అందుట్లో నో డౌట్, అందుట్లో నేను కూడా ఒకడిని. మరి ఈనాడులో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసిన నేను మరి అక్కడ సంస్థలో పనిచేసినప్పుడు నేను ఎలా ఉన్నాను, బయటకు వచ్చిన తర్వాత నేను ఎలా ఉన్నాను, నన్ను నేను చూసుకుంటేనే తెలిసిపోతుంది. ఎందుకంటే ఈనాడు అనేది ఖచ్చితంగా నీతి నిజాయితీకి, క్రమశిక్షణకి మారుపేరు. మరి అవన్నీ నేర్పించిన మహనీయులు చైర్మన్ గారు ramojirao గారే. మరి ఆయన ఒక పద్ధతి ప్రకారం ఈనాడులో చిన్న తప్పు చేసినట్టు తెలిస్తే రెండు క్షణాలు కూడా ఆలోచించకుండా తీసివేయడం జరుగుతుంది, అందులో నో డౌట్. కాబట్టి అక్కడ ఉన్న వారందరూ కూడా అన్ని ప్రశాంతంగా వార్తల మీద దృష్టి పెట్టాలి తప్ప ఇంక వేరే వాటి మీద దృష్టి పెట్టకుండా చేయాల్సిన బాధ్యతయుతంగా బాధ్యత ప్రకారం పనిచేయాలి తప్ప మరో రకంగా పనిచేయడానికి ఈనాడు సహకరించదు. ఖచ్చితంగా ఈనాడు లాంటి సంస్థలో పనిచేయడం ఒక అదృష్టంగా భావించవచ్చు. అది నాకు కూడా వరం లాంటిది. ramojirao గారు ఆయన ఆ మృతి తీరని లోటుగా చెప్పుకోవచ్చు. ఈనాడికే కాదు, ఈనాడులో ఉన్న ప్రతి ఒక్కరికి అదేవిధంగా రాష్ట్రంలో చాలా మంది కూడా ఆయన లేని లోటు తీర్చలేదు. ఎందుకంటే తెలుగుని బ్రతికించిన ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే ramojirao గారే. మరి తెలుగుని స్పష్టంగా, ఖచ్చితంగా స్పష్టమైన తెలుగు చూడాలంటే ఈ రోజుల్లో పత్రికల్లో ఏ పత్రిక కూడా ఈనాడు, అసలు ఈనాడు కంటే ఎవరు ఇవ్వలేరు, అది నో డౌట్. పత్రికలు ప్రస్తుతం సమాజంలో ప్రజలకు అనుగుణంగా మారిపోతున్నాయి, కానీ ramojirao గారు ఎప్పుడు కూడా అలా మారలేదు. మరి తెలుగును బ్రతికిస్తూ, తెలుగును ముందుకు తీసుకెళ్తూ, తెలుగుని ప్రపంచ ఖ్యాతి తెచ్చేలాగా ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలకి విశేష అభిమానం చూరగొనేలాగా చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది ramojirao గారు. కాబట్టి మరి ఆయన్ని స్మరించుకోవడం ప్రతి ఒక్కరికి బాధ్యతగా చూసుకోవాలి. మరి ఆయన లేని లోటు తీరదు. కాబట్టి bezawadanyewsBtv తరఫున మరి ramojirao గారికి మరొక్కసారి ఆ నివాళులు అర్పిస్తూ మీ వెంకట్. నమస్కారం.